హౌస్ లోపలికి అడుగుపెట్టినప్పటి నుండి బోలా పల్లవి ప్రశాంత్ని ఎంతలా ఎత్తేస్తున్నాడో మనందరం చూస్తున్నాము. ఇప్పుడు బోలా అయితే వంటగదికి బాగా పరిమితం అయిపోయి కిచెన్లో అయితేనే ఎక్కువగా ఫుటేజ్ దొరుకుతుంది అని పూర్తిగా ఫిక్స్ అయిపోయాడు. రతికతో కలిసి కిచెన్లో వంట చేస్తూ సరదాగా ముచ్చట్లు పెడుతూ ఉంటాడు. తనకి అలా ఆట పట్టిస్తూ కూడా కనిపిస్తాడు. అంతలోనే పల్లవి ప్రశాంత్ అయితే రావడం జరుగుతుంది. బోలా అన్న, ఒక మాట చెప్తా విను, రతికాకి నాకు పెద్దగా పడట్లేదు కాబట్టి మా ఇద్దరిని కలిపి నువ్వు పాటలు పాడడం, ఆటలు ఆడడం వంటివి చేస్తే తను ఫీల్ అవుతుంది. మా ఇద్దరి మధ్యన అలాంటివి ఏవీ లేవు, ప్లీజ్ నువ్వు కొంచెం ఇలాంటివన్నీ ఆపేయ్ అనడంతో, అరే తమ్ముడు అదేంట్రా అలా అంటావు, నీకు ప్రాబ్లం అయితే నేనేమి అనలే, మనందరం ఏదో సరదాగా ఉంటున్నాం కదా అని ఎంటర్టైన్మెంట్ కోసం చేసా అంతే అంటే, లేదన్నా తనకి ఇబ్బంది అవుతుంది, నువ్వు ఇలాంటివన్నీ చెయ్యొద్దు అంటూ ప్రశాంత్ అయితే బోలాకి ఇచ్చుకోవడం జరిగింది. అయితే బోలా హౌస్ లోపల అడుగు పెట్టినప్పటి నుండి ప్రశాంత్ని ఎంతలా ఎత్తేస్తున్నాడు అంటే వీకెండ్లో సైతం నాగార్జున ముందు పొగడ్తల వర్షం కురిపించి పూర్తిగా ఇంప్రెస్ చేస్తూ కనిపించేస్తున్నాడు.